Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో చెన్నై మార్కెట్, తమిళనాడు మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేయనట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ చెన్నై మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈ చెన్నై మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్, ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఈరోజు వచ్చిందను శుక్రవారం 22వ తారీఖున 8వ నెల 2025వ సంవత్సరం. ఈ చెన్నై మార్కెట్లో పెద్ద బాక్సులు, 25 కిలోల బాక్సులు అనమాట, ఎంత ఉన్నాయి ధరలు అనేది చూద్దాం. త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 350 వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 350 రూపాయల నుంచి 700, 800 వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. First quality top and top rate చూసుకుంటే కనుక 800 నుంచి 900, 1000 రూపాయలు, 1100, 1150 రూపాయలు, 1200 లోపల, 1200 అక్కడక్కడ ఒక లాట్ అయితే పడింది ఫ్రెండ్స్. మిగతా మార్కెట్ అంతా 1050, 1100, 1150 ఇలాగే మార్కెట్ అంతా జరుగుతుందన్నమాట. కొంచెం క్వాలిటీ తక్కువ రావటం వల్ల రేట్లు అనేది చాలా వరకు అయితే డౌన్ అయినాయి. అందులోనూ సరుకు ఎక్కువగా దిగుమతి రావటం వల్ల కూడా కొంచెం రేట్లు అనేది డౌన్ అయినాయని అనుకుంటున్నాను. అలాగే ఈ మార్కెట్ ప్రాసెస్ అంతా నైట్ 1 గంట నుంచి తెల్లారి 10 వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుంది ఫ్రెండ్స్ ఇక్కడ చెన్నై మార్కెట్లో. ఇంకా టమాటా ధరలు చూసారు కదా ఈరోజు ఎలా ఉన్నాయో. అదే క్వాలిటీ ఒక్కొక్క రోజు తక్కువగా పోతున్నాయి ధరలు. నిన్నటి మీద ఈరోజు అయితే ధరలు తగ్గాయి ఫ్రెండ్స్. నిన్నైతే కనుక 1300 దాకా పోయింది, ఈరోజు 1200 కాడికే స్టాప్ అయిపోయింది మార్కెట్ అనేది. చాలా వరకు అయితే క్వాలిటీ తక్కువ రావటం వల్ల. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.